శుభోదయం అండి బాబు. అయ్య బాబోయ్, ఏంటి ముగ్గులు చూపించేస్తున్నాడు అనుకుంటున్నారా? మనకు సంక్రాంతి అంటే ముగ్గుల పోటీలు గుర్తొస్తాయి కదండి. అదేనండి బాబు, మన ముగ్గుల పోటీలో ఎవరు గెలిచారు ఏంటి అనేది చూడాలంటే, తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూసేయండి. మరి ముగ్గుల పోటీలు మాత్రం ఒక 5,000, 10,000, 3,000 ప్రైజ్ మనీ పెట్టారండి. అలా విధంగా చాలామంది గిఫ్ట్ గట్రా ఇచ్చారండి బాబు. ఆడవాళ్ళకి మాత్రమే ఇది, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చారండి. అయితే విశేషం ఏంటంటే 10,000 రూపాయలు మాత్రం గెలుచుకున్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. రెండో ప్రైజ్ అయితే 5,000 రూపాయలండి. అలాగే మూడో ప్రైజ్ 3,000 రూపాయలండి బాబు. ఈ ప్రైజ్లన్నీ గెలుచుకున్న ఆడవాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే వాళ్ళు వేసిన ముగ్గులను చూసి మురిసిపోయారండి. మీ ఊర్లో కూడా ఇలా ముగ్గులు వేసేస్తే మీరు కూడా కామెంట్ చేసేయండి. ఇలా చూడండి, మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, వైజాగ్, అలాగే హైదరాబాద్, ఇదంతా ఇలాగే వేస్తూ ఉంటారండి. టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సంక్రాంతి పండుగ మాత్రం అదిరిపోయిందండి బాబు. మీ ఊరు కూడా చాలా సంతోషంగా ఉండాలని సంక్రాంతి అనగానే మనకు భోగి, అలాగే ముగ్గుల పోటీలతో పాటు ఇంకా చాలా సంబరాలు కూడా కనిపిస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటామండి. మన గోదావరి జిల్లాలలో కాకుండా హైదరాబాద్లో కూడా ఇలా ముగ్గుల పోటీలు పెట్టేసి చాలా ఆనందంగా ఉంచారండి. ఎవరు అనుకుంటున్నారా? మన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారండి బాబు. అదేనండి మన నవీన్ యాదవ్ గారి తాలూకా. మనం ఇక్కడికి వచ్చే వాళ్ళంతా చాలా ముగ్గులు వేసి ఆనందించారు. మహిళలంతా చాలా సంతోషంగా నవీన్ యాదవ్ గారికి మాత్రం ఒక జై కొట్టేసి, అదేవిధంగా ఇక్కడ పతంగులతో పాటు చిన్నపిల్లలందరికీ మంచి వాటర్ సదుపాయము, అలాగే చిన్న స్నాక్స్ అలాంటివన్నీ పెట్టారండి. చూస్తున్నారు కదా, మన పొంగల్ ముగ్గు మాత్రం అదిరిపోయిందండి. అలా చూడండి, ఎవరెవరు ముగ్గులు వేశారు, చాలా బాగున్నాయండి బాబు. ఈ పోటీలన్నీ లవకుమార్ గారు మాత్రమే కాకుండా లవకుమార్ మిత్రమండలిలో ఉన్న ఫ్రెండ్స్ అందరు కలిసి నిర్వహించారండి. ఎలాగున్నాయండి ముగ్గులు? మీకు ఏ ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. ముగ్గులన్నీ చాలా అదిరిపోయాయి కదండి. అయ్య బాబోయ్, ఈ ముగ్గు చూడండి చాలా బాగుందండి. అలాగే ఇంకా ముందుకెళ్తుంటే చూడండి ఇక్కడ పొంగలని, అలాగే ఇక్కడ ముందుకెళ్తే ఇంకా వేరే కలర్ కలర్స్లో అయితే వేసేస్తూ ఉన్నారండి. ఈ విధంగానైతే సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగానైతే మన హైదరాబాద్లో జరిగిపోయాయండి బాబోయ్, జూబ్లీహిల్స్లో. ఇంకెందుకండి ఆలస్యం, మీకు నచ్చిన ముగ్గును అలాగే మీకు నచ్చిన పేరును మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ చూడండి, జై శ్రీరామ్ ముగ్గు అయితే చాలా అందంగా ఉందండి. అలాగే మన అయోధ్యను కూడా అందులో డిజైన్గా వేయడం జరిగిందండి బాబు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే వెంకటేశ్వర స్వామి ముగ్గు కూడా ఉందండి.
అయ్య బాబోయ్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందే అనుకుంటూ మనం అలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ చూడండి, హ్యాపీ పొంగల్ అని చాలా సింపుల్గా వేశారండి. ఇలా అయితే రంగురంగుల ముగ్గులు అయితే వేసి అమ్మాయిలు, ఆంటీలు అందరూ చాలా ఆనందంలో మునిగిపోయారండి బాబు. చాలా బాగుందండి ఈ ముగ్గు కూడా. అయ్య బాబోయ్, ఇక్కడ చూడండి, పతంగ గాలిపటం కూడా వేసేసారండి బాబు. హాయ్, ముగ్గుల పోటీలో మీ ఊర్లో ఎలా ఉంటుందో మీరు కూడా కామెంట్ చేసేయండి, మర్చిపోకండి. చాలా బాగున్నాయి కదండి. ఈ రోజుకైతే మీకు ముగ్గుల వీడియో తెచ్చేసామండి. ఇంకా మరిన్ని వీడియోలు చూడాలనుకున్నా, మరిన్ని వీడియోలు మీరు కామెంట్ చేయాలనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.